Only 6 rupees.
6 rupees only.
Yes, 50.
Okay,
కొన్ని జాకెట్ రాదు. ఇది పల్లో,
పళ్ళు కూడా వచ్చింది.
ఇది బ్రాసో బార్డర్, కింద బార్డర్ వస్తుంది. ప్లేన్ సిక్వెన్స్, ఇట్లా సిక్వెన్స్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ పైన ఇలా వస్తుంది.
ఇట్లా 5 మీటర్తో వస్తుంది.
ఓకే,
డ్రెస్కు లాంగ్ ఫ్రాక్కు బట్ట మంచిగా ఉంటుంది, చాలా జార్జెట్ ఉంటుంది.
చాలా బాగుంది, క్వాలిటీ బాగుందండి, చూడండి చాలా బాగుంది.
5.5 6 మీటర్తో వస్తుంది, 6 7 వస్తుంది.
అయితే ఓకే,
జిమ్ అన్నీ వేరే, ఆల్ డిఫరెంట్ కలర్ ఉంది. దీనిలో రేట్ ఓన్లీ ఫర్ ఇది colours designs
డ్రెస్సెస్ బాగుంటుంది. Okay, just 60.
just 60 rupees.
Okay
3 3.5 వస్తుంది. ఇది 5.5 మీటర్ వస్తుంది.
ఓకే,
ఇది 25 పీస్ కట్ట, ఓన్లీ 85 rupees.
ఇది బాగుంది.
2 7 metre jacket కంగు.
Okay, hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే మహమ్మద్ ఖలీద్ cut piece సెంటర్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ shop address చూసుకున్నట్లయితే ACZW కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది, Madina market అండి. ఎగ్జాక్ట్గా arbaz fabrics ఉంది కదా, పక్కనే దర్గా ఉంటుంది. దర్గాకి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఒక కాంప్లెక్స్ అయితే ఉంటుంది, ACZW complex. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లోనైతే ఉంటుంది వీళ్ళ షాప్. లాస్ట్ టైం వీడియో తీయడం జరిగిందండి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది. Cut piece sareesలో ఇంకా వేరే మోడల్స్ కూడా పెట్టండి అని అడుగుతున్నారు కాబట్టి ఇంకా మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో మళ్ళీ వీడియో తీయడం జరుగుతుంది. ఓన్లీ మీకు ఒకవేళ కొరియర్ ఆప్షన్ కావాలి అంటే మాత్రం బల్క్లో తీసుకోవాల్సి ఉంటుందండి. చాలామంది సింగిల్ ఇస్తారా అని మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళకి వాట్సాప్ కూడా చేశారంట. అలా ఉండదు, ఓన్లీ బల్క్లోనే ఉంటుంది. ఒకవేళ సింగిల్గా ఎవరైనా వేరే షాప్ వాళ్ళు ఇస్తే అలాంటివి కూడా చెప్తాము, వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. సో ఇదైతే ఓన్లీ బల్క్ అండి. ఒక కట్ట కావాలన్నా కొరియర్ అయితే ఉంటుంది, బట్ కట్ట మొత్తం తీసుకోవాలి. 25 పీసెస్ కట్ట ఉంటుంది కదండి, అలా 25 పీసెస్ది కట్ట కావాలి అంటే కొరియర్ అయితే ఇస్తారు. లేదు ఇంకా 5000 10,000 మీరు బిల్ చేశారంటే ఇంకా బెటర్ అండి. ఇంకా దగ్గరగా ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసి క్వాలిటీ కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. హాయ్ అండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది 1 metre 1.5 metre georgette pieces.
Okay okay,
ఇది మినిమం రేట్ 10 రూపీస్ ఉంది. ఇది ఆఫర్లో only 6 rupees.
6 rupees only.
Yes, 50 piece bundle వస్తుంది, సగం రాదు.
Okay,
ఇది మినిమం రేట్ 6 రూపీస్ ఉంది. 50 పీస్ వస్తుంది, మినిమం 50 Piece వస్తుంది.
50 pieces. Okay, 6 rupees.
6 rupees only. Designs వస్తుంది. ఇది అట్లా వస్తుంది బండల్స్, చాలా డిజైన్స్ చాలా బండల్ ఉంటుంది. ఓన్లీ 50 పీస్, తక్కువ ఏం రాదు.
ఓకే, ఎన్ని మీటర్స్ ఉంటుందండి? 1 metre, 1.5 మీటర్ వరకు.
1 metre 1.5 metre వస్తుంది. 1 పీస్ 1 మీటర్ 1.5 వస్తుంది.
చిన్నపిల్లల డ్రెస్ stitching.
చిన్నపిల్లలకు డ్రెస్ వస్తుంది, జాకెట్ కోసం చిన్నపిల్లల డ్రెస్ మినిమం తయారవుతుంది.
Okay ఓకే,
ఇది dola silk.
Dola silk. Okay
Next ఇది డోలా సిల్క్ రెండు ముక్కలు చీర, 1 2.
ఓకే,
కొన్ని జాకెట్ వస్తుంది, కొన్ని జాకెట్ రాదు. ఇది పల్లో,
పళ్ళు కూడా వచ్చింది.
2 పీస్ కలిపి 5 5.5 వస్తుంది.
ఓకే,
ఇది కట్ట
ఓకే.
25 పీస్ కట్ట వస్తుంది. ఇది రేట్ యాక్చువల్ 150 ఉంది. ఇది ఆఫర్ రేట్ 120 రూపీస్ ఓన్లీ.
120. ఓకే, మంచి మంచిగా ఉంది.
25 పీస్ కట్ట వస్తుంది. డిజైన్స్ అన్నీ వేరే ఉంటుంది, కలర్స్ వేరే ఉంటుంది. ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి.
ఓకే, 120.
ఓన్లీ 120 రూపీస్ ఈ ఐటమ్. తర్వాత ఇది ఐటమ్ బ్రాసో.
ఓకే.
ఇది బ్రాసో బార్డర్, కింద బార్డర్ వస్తుంది. చీర జాకెట్, ఇది జాకెట్.
ఓకే.
ఇది 1 పీస్, 2 పీస్. 5.5 మీటర్స్ 6.5తో వస్తుంది. ఇది 20 పీస్ కట్ట వస్తుంది.
ఓకే.
అన్ని కలర్ వేరే డిఫరెంట్, డిజైన్ డిఫరెంట్.
ఓకే. ఎంత ఉంటుందండి ప్రైస్?
Only 150 rupees, 150 rupees.
150.
Next item ఇది ప్లేన్ సీక్వెన్స్. ఇట్లా సీక్వెన్స్ వస్తుంది.
ఓకే. ప్లెయిన్ పైన ఇలా వస్తుందండి.
ఇట్లా సీక్వెన్స్ 20 పీస్ కట్ట ఉంటుంది. కలర్ డిజైన్ అన్ని కలిపి ఉంటుంది. దానిలో 6 to 7 metre వస్తుంది cut.
Okay.
2 piece 6 to 7 metre,
Okay. Okay.
only 150 rupees.
150. మీరు శారీలా కట్టుకోవచ్చు, డ్రెస్కైనా బాగుంటుందండి.
Colours 20 piece bundle వస్తుంది.
ఓకే.
లాస్ట్ టైం ఇది రెండు ముక్కలు చీర పెట్టింది వీడియోలో, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది 4 మీటర్ 4.5 మీటర్ డ్రెస్ కోసం.
ఓకే.
ఇది 4 మీటర్ చెప్తా, 4.5 5 మీటర్తో వస్తుంది డ్రెస్కు, లాంగ్ ఫ్రాక్కు.
ఓకే.
ఇది కలర్స్ డిజైన్స్ 30 పీజీ కట్ట వస్తుంది. ఇది రేట్ ఓన్లీ 100 రూపీస్.
ఓకే. ఎంత? 100 రూపీస్.
4 మీటర్ చెప్తా, 4 5 మీటర్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది జార్జెట్, రెండు ముక్కల చీర, 6 to 7 metre వస్తుంది.
Okay. 6 to 7.
6 to 7 metre వస్తుంది. చీర కోసం పనికి వస్తుంది. లాంగ్ ఫ్రాక్ డ్రెస్కు బట్ట మంచిగా ఉంటుంది, చాలా జార్జెట్ ఉంటుంది.
చాలా బాగుంది, క్వాలిటీ బాగుందండి, చూడండి చాలా బాగుంది.
ఇట్లా 25 పీస్ డిజైన్స్, 25 పీస్ కట్ట వస్తుంది. డిజైన్స్ అన్నీ కలిపి వస్తుంది.
Okay.
కంగు వస్తే వస్తుంది, జాకెట్ వస్తే వస్తుంది. ఆల్ ఓవర్ పీడ్ మొత్తం.
ఓకే.
చీరకు పనికి వస్తుంది, డ్రెస్కు పనికి వస్తుంది.
ఓకే.
దీనిలో rate only 180 rupees, 180.
180. Okay.
6 to 7 metre వస్తుంది.
Okay.
ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది జిమిచు.
ఓకే. జిమ్మిచూ ఇప్పుడు ట్రెండింగ్.
ఇది జిమిచు రెండు ముక్కల చీర.
ఓకే.
ఇది 5.5 6 మీటర్తో వస్తుంది, 6 7 వస్తుంది.
5. ఓకే.
జిమిచు ఇట్లా కలర్స్, దీనిలో కలర్స్ 25 పీస్ కట్ట, అన్ని Colour different ఉంటుంది.
Okay. ఓకే.
ఇది ఇప్పుడు ట్రెండ్ ఉంది ఇది జిమిచు డ్రెస్కు చీరకు. దీనిలో రేట్ ఓన్లీ 175
175. ఓకే.
ఉంది. Linen cotton,
Okay.
Linen cotton.
Linen cotton 2 piece saree. ఇది జాకెట్,
ఓకే. కొన్నిటి జాకెట్ వస్తుంది, కొన్నిటి రాదు.
కొన్ని జాకెట్. ఇది 2.5, ఇది 4 మీటర్, 6.5 చీర ఉంది మొత్తం.
ఓకే.
630. ఇది కలర్స్ డిజైన్స్ అన్నీ వేరే, ఆల్ డిఫరెంట్ కలర్ ఉంది. దీనిలో రేట్ ఓన్లీ 140 రూపీస్, only 140 rupees.
140. Okay.
Offer కోసం యాక్చువల్ రేట్ 160 ఉంది, ఇది Offer కోసం.
Okay. Okay.
వీడియోలో ఇది ఐటమ్ పెట్టింది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది.
Okay.
Rate తక్కువలో వచ్చింది. ఇంకా last time actual 190 180 అట్లా రేట్ ఉంది, ఇప్పుడు ఓన్లీ రేట్ 160 రూపీస్.
Okay. 160. ఏంటండి ఫ్యాబ్రిక్?
ఇది షిమర్ పే కడి ప్రింట్, ఓన్లీ 160 రూపీస్.
షిమ్మర్. ఓకే. డ్రెస్సెస్ బాగుంటుంది.
ఇది కలర్స్ డిజైన్స్.
ఓకే.
ఒకటి 3 meter 3.5 meter dress piece, 3.5 meter dress piece వస్తుంది.
Okay. 3, 3.5.
ఇది 3 3.5 మొత్తం ఆల్ ఓవర్.
Okay. ఓకే. ఎంతండి?
Only 60 rupees, just 60 rupees.
Just 60. Okay.
3 3.5 వస్తుంది.
ఓకే.
ఏదైనా కావాలంటే 30 పీస్ వస్తుంది ఇది మినిమం.
ఓకే.
ఇది ఒకటే ఐటమ్ ఆఫర్లో, mulberry silk.
Mulberry silk. Okay.
Mulberry silk 5.5 metre వస్తుంది. ఇది 5.5 మీటర్ వస్తుంది.
ఓకే.
ఇది 25 పీస్ కట్ట, ఓన్లీ 85 రూపీస్, ఓన్లీ 85 రూపీస్.
Okay. ఇది బాగుంది. 85. ఎన్ని మీటర్స్ వస్తుందండి?
5.5, 5.5, 6B వస్తుంది.
5.5 వస్తుంది. Okay. Dress piece.
నేను 5.5 చెప్తా, తర్వాత తక్కువ వచ్చింది అది మాట లేదు.
ఓకే.
5.5 మీటర్ ఖచ్చితంగా వస్తుంది.
ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
ఇది డోలా సిల్క్స్.
ఓకే. Dola silk.
ఇది డోలా సిల్క్స్ 6 మీటర్ 7 మీటర్ వస్తుంది. 6 to 7 meter jacket కంగు 6 to 7 meter 25 piece కట్ట ఉంటుంది.
Okay. 25.
దీనిలో రేట్ ఓన్లీ 180 రూపీస్.
180. Okay.
మొత్తం సెంటర్ జెంట్ వస్తుంది. ఇది సెంట్రల్ జెంట్ వస్తుంది.
సెంటర్లోనే వస్తుంది జాయింట్.
6 to 7 meter cutting వస్తుంది.
ఓకే.
రేట్ ఓన్లీ 180 రూపీస్.
చాలా తక్కువ ఉంది. ఓకే.
దగ్గర cut piece లైక్ ఇది ఫుల్ సాడీ ఉంది, జార్జెట్ మీద ఫుల్ సాడీ.
ఓకే.
జాకెట్ రాదు, ఈ చీరకు జాకెట్ వచ్చింది.
జార్జెట్ పైన. ఓకే.
యాక్చువల్ ఇది 5.5 మీటర్ వస్తుంది. దీనిలో లైట్ డ్యామేజ్ ఉంటుంది, చిన్న ఎక్కడైనా డ్యామేజ్ వస్తుంది, చీరకు పోతుంది.
ఓకే. చిన్న ఎక్కడైనా ఉండొచ్చు.
డ్యామేజ్ ఎక్కువ ఉంటే డ్రెస్ చేయాలి.
ఓకే.
దీనిలో డ్యామేజ్ ఏమీ లేదు.
ఓకే,
దీనిలో రేట్ ఓన్లీ 150 రూపీస్.
150.
అట్లా బండిల్స్ వస్తుంది. 25 చిన్న చిన్న డ్యామేజ్ ఉంటుంది, వస్తే వస్తుంది, లేకుంటే రాదు.
చిన్న చిన్న డ్యామేజ్ ఉంటుందండి. 150.
నేను డ్యామేజ్ చెప్పిస్తా.
ఓకే
25 రూపీస్ కట్ట వస్తుంది, రేట్ 150 రూపీస్ ఓన్లీ.
ఓకే
వీడియోలో వేసింది ఇది మంచి రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ సరుకు వచ్చింది. ఇప్పుడు రేట్ తక్కువలో వచ్చింది.
ఓకే.
ఇది 2 కట్ సారీ ఉంది, లైన్ స్టెప్ బై లైన్ ఉంటుంది.
చిన్న లైన్స్ టైప్లో ఉందండి. Okay,
2 cut saree 6 to 7 meter వస్తుంది. దీనిలో రేట్ యాక్చువల్ లాస్ట్ వీడియోలో 150 ఉంది, ఇప్పుడు 135 rupees only.
Just 135, ఇంకా తగ్గించారండి.
135 rupees only.
Okay
25 piece కట్ట వస్తుంది.
ఓకే. చూసారు కదండి బ్యూటిఫుల్ కలెక్షన్.
ఇంకా ఒకసారి.
ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. జెన్యున్ షాప్. లాస్ట్ టైం వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందని చెప్పారు. సో కొరియర్స్ చేయించుకున్న వాళ్ళు కూడా కామెంట్ కూడా చేస్తున్నారు, మంచి రెస్పాన్స్ ఇచ్చారు వాళ్ళు, పంపించారు అనేసి. సో జెన్యున్ షాప్ కాబట్టి నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆన్లైన్లో కూడా తెప్పించుకోండి, లేదు అనుకుంటే డైరెక్ట్ షాప్ కూడా విజిట్ చేయొచ్చు. Thanks for watching.